మనకు దొరికే కూరగాయల్లో చిక్కుడుకాయకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఇది వెజ్ ఐటమ్స్లో నాన్ వెజ్ ఐటెం లాగా ఉంటుంది. చిక్కుడుకాయ కూరను చాలామంది చికెన్ మటన్ లాగా లాగించేస్తూ ఉంటారు. మరి చిక్కుడు రుచి అలాంటిది. చిక్కుడు తింటే వచ్చే లాభాలు ఎన్నో ఉన్నా ఇది అందరికీ పడదు. రెడ్ బ్లడ్ సెల్స్లో సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించే దీన్ని తినాలో వద్దో అడగాలి. అలాగే బాగా పెరిగిన చిక్కుడు మాత్రమే తినాలి. మన ఇంట్లో చిక్కుడు చెట్టు ఉండి ఆ చిక్కుడు తినడమే మేలు. ఎందుకంటే చిక్కుడు పురుగుల బారిన, ఫంగల్ ఎలిమెంట్స్ బారిన పడుతుంది. బయట కొన్న చిక్కుడు ఎలాంటి పురుగులతో పెరిగినా అమ్మేవారు అదంతా పట్టించుకోరు. కానీ మంచి చిక్కుడు మనకి దొరకాలే కానీ ఎన్ని లాభాలు ఉన్నాయో. చిక్కుడులో calcium, iron, magnesium, manganese, phosphorus, potassium, zinc లాంటి మినరల్స్ బాగా ఉంటాయి. ఇందులో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ పెద్ద మొత్తంలో క్యాలరీలు కూడా ఉంటాయి. చిక్కుడుగాయలో ఫైబర్ దండిగా ఉంటుంది. కాబట్టి ఇది ఇటు blood sugar లెవెల్స్ని అటు కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్లో పెట్టగలదు. ఇది గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. స్త్రీలు రక్తాన్ని కోల్పోతూ ఉంటారు. అలాగే వారి ఎముకలు కూడా బలహీనంగా మారతాయి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు రక్తం, ఎముకల్లో బలం చాలా అవసరం. ఈ అవసరాన్ని కాల్షియం, ఐరన్ ఉన్న చిక్కుడు తీరుస్తుంది. మతిమరుపు జబ్బుని నయం చేయడానికి డాక్టరు లేవోడోపా అనే కెమికల్ని వాడతారు. ఈ లేవోడోపా చిక్కుల్లో ఉండడం మన అదృష్టం. కాబట్టి మెదడు చురుకుదనాన్ని పెంచాలి అంటే, మతిమరుపు తగ్గాలి అంటే చిక్కుడు తినాల్సిందే. చిక్కుడులో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి ఎక్కువే. కాబట్టి రోగనిరోధక శక్తిని పెంచే శక్తి చిక్కుడుకు ఉంది. ఫ్రీ రాడికల్స్ని తొలగించి అందాన్ని కూడా మెరుగుపరుస్తాయి చిక్కుడు గింజలు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.